పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. లెక్కలకు అందకుండా పెరుగుతున్న భారతదేశ జనాభా. భారతదేశ జనాభా గణన వెనుక లోతైన వైరుధ్యాలు. ఐక్యరాజ్య సమితి నివేదికలో పలు కీలక విషయాలు. యుఎన్ఎఫ్పిఏకు సంబంధించిన State of the World Population Report రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ప్రతి ముగ్గురు వయోజన భారతీయులలో ఒకరు ముప్పై ఆరు శాతం అవాంఛిత గర్భధారణ సమస్యలను ఎదుర్కొంటున్నారు. అదే సమయంలో పిల్లలు పుట్టకపోవడంతో అసంపూర్ణ కోరికతో మూడింట ఒక వంతు ముప్పై శాతం మంది బాధపడుతున్నారు. సర్వే చేయబడిన భారతీయులలో ఇరవై మూడు శాతం మంది ఈ రెండింటిని ఎదుర్కొంటున్నారు. లెక్కలకు అందకుండా పెరుగుతున్న భారతదేశ జనాభా ఒక సంక్షోభాన్ని ముందుకు తెస్తుంది. ప్రజలు తమకు కావలసిన కుటుంబాన్ని, పిల్లలను కనేందుకు ప్లాన్ చేసుకోలేకపోతున్నారని ఐక్యరాజ్య సమితి తన నివేదికలో పేర్కొంది. ఐక్యరాజ్య సమితి జనాభా నిధి యుఎన్ఎఫ్పిఏ ప్రపంచ జనాభా నివేదిక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ప్రతి ముగ్గురు వయోజన భారతీయులలో ఒకరు ముప్పై ఆరు శాతం అవాంఛిత గర్భధారణ సమస్యలను ఎదుర్కొంటున్నారని, అదే సమయంలో మూడింట ఒక వంతు ముప్పై శాతం మంది పిల్లలు పుట్టాలని తీరని కోరికతో ఇబ్బంది పడుతున్నారు. సర్వే చేయబడిన భారతీయులలో ఇరవై మూడు శాతం మంది ఈ రెండు సమస్యలను ఎదుర్కొంటున్నారని నివేదిక తెలియజేసింది. నివేదిక ప్రకారం అసలైన సంతానోత్పత్తి సమస్య జనాభా గణాంకాలపై దృష్టి పెట్టడం నుంచి మారాలని కోరుతుంది. నిజమైన సంక్షోభం తక్కువ జనాభా లేదా అధిక జనాభా కాదు, కానీ సెక్స్, గర్భనిరోధకం ఇంకా కుటుంబాన్ని ప్రారంభించడం గురించి స్వేచ్ఛగా సమాచారం ఆధారంగా నిర్ణయించుకునే సామర్థ్యాన్ని పెంపొందించడంలో వ్యవస్థ విఫలమైంది. ఏప్రిల్ నాటికి భారతదేశ జనాభా నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకు చేరుకుందని నివేదిక ఒక అంచనా వేసింది. భారతదేశ జాతీయ సంతాన పునరుత్పత్తి రేటు రెండు పాయింట్ సున్నా. ఇది అధిక సంతానోత్పత్తి, తక్కువ సంతానోత్పత్తికి సంబంధించిన వైరుధ్యాన్ని హైలైట్ చేస్తుందని యుఎన్ఎఫ్పిఏ చెప్తుంది. ఇది అసమానతలకు ప్రతిబింబంగా నిలుస్తుంది. ఉదాహరణకు బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలు కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాల కంటే అధిక సంతానోత్పత్తి రేటును కలిగి ఉన్నాయి. దీనిని ఆర్థిక అవకాశం, ఆరోగ్య సంరక్షణ, విద్య, ప్రాంతీయ లైంగిక అసమానతలకు సంబంధించిన సమస్యలతో ఈ నివేదిక అనుసంధానిస్తుంది. భారతీయులకు ఆర్థిక సమస్యలు ప్రధాన అవరోధంగా ఉన్నాయని పద్నాలుగు దేశాల్లో నిర్వహించిన యుయుగౌ వైవయుజీఓవి సర్వే ఫలితాలు చూపిస్తున్నాయి. దాదాపు పది మందిలో నలుగురు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగ భద్రత లేకపోవడం, గృహవసతి లేమితో పాటు అనుభవజ్ఞులైన పిల్లల సంరక్షణలు అందుబాటులో లేకపోవడం కూడా దీనికి కారణమవుతుంది. ఏ దేశంలోనైనా తమ జీవిత భాగస్వామి తక్కువ మంది పిల్లలను కలిగి ఉండాలనే కోరిక ప్రధాన కారణమని సర్వేలో పాల్గొన్న వారిలో పంతొమ్మిది శాతం మంది భారతీయులు తెలియజేశారు. దీనికి సంబంధించిన యుఎన్ఎఫ్పిఏ ఇండియా ప్రతినిధి ఆండ్రియా ఎం వోజ్నార్ మెరుగైన విద్య, పునరుత్పత్తి ఆరోగ్య సంరక్షణ సేవ వరకు చేరుకొని సాగుతున్న భారతదేశం పునరుత్పత్తి రేటును తగ్గించడంలో ఉన్నతమైన అభివృద్ధిని సాధించింది. దీనివల్ల మాతా శిశు మరణాల రేటులో పెద్ద సంఖ్యలో తరుగుదల నమోదైంది. అయినా కూడా రాష్ట్రాలలో, కులాలలో, ఆదాయాలలో తీవ్ర అసమానతలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇంకా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సమాచారంతో పాటు పునరుత్పత్తి ఎంపికలు చేసుకునే స్వేచ్ఛ మార్గాలున్నప్పుడు అసలైన ప్రజా ప్రయోజనాలు సాధించబడతాయి. పునరుత్పత్తి హక్కులు, ఆర్థిక శ్రేయస్సు ఎలా కలిగి ఉండవచ్చో చూపించడానికి భారతదేశం ఒక ప్రత్యేకమైన అవకాశం ఉందంటూ ఓజ్నర్ చెప్పారు. బీహార్లోని ఒక కుటుంబానికి చెందిన ముగ్గురు మహిళలు కథనం ఆధారంగా ఈ నివేదికలో పొందుపరిచారు. దాని ప్రకారం పదహారేళ్ల వయసులో పెళ్లి చేసుకున్న నానమ్మకు సమాజ ఒత్తిడి ఇంకా గర్భనిరోధక విషయ పరిజ్ఞానం లేకపోవడం వల్ల ఐదుగురు పిల్లలు పుట్టారు. తన కోడలకు తక్కువ మంది పిల్లలు కావాలని కోరుకున్నప్పటికీ ఆరుగురు పిల్లల్ని కనాల్సి వచ్చింది. విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలైన మనవరాలు తన సురక్షిత భవిష్యత్తు దృష్ట్యా కేవలం ఇద్దరు పిల్లల్ని కనాలని నిర్ణయించుకుంది. జనాభా సౌలభ్యతలోనూ యుఎన్ఎఫ్పిఏ సమర్థిస్తుంది. అది మానవ హక్కులను రక్షిస్తూనే జనాభా పరివర్తనకు అనుకూలంగా ఉండాలి. భారతదేశం కోసం ఇది ఒక సమగ్ర అధికారిక దృష్టికోణాన్ని సూచిస్తుంది. నివేదికలో పిల్లలు పుట్టనితనంతో పెంపకంతో పాటు ప్రత్యుత్పత్తి సంరక్షణ, ఆరోగ్య సేవల కొరకు చేరుకోవడానికి పిల్లల పెంపకం, ఇళ్ల మీద పెట్టుబడి, పెళ్లి కాని వ్యక్తులు ఇంకా అట్టడుగు వర్గాల కోసం ఉమ్మడి నియమ నిబంధనలు, శారీరక స్వయం ప్రతిపత్తి గురించి మెరుగైన సమాచారం ఇంకా తిరోగమన ఆలోచనలను ఎదుర్కోవడానికి సామాజిక పరివర్తన అవసరమని ప్రతిపాదించింది. జనగణన మీద అధికారంగా దృష్టి పెడితే అసలైన సమస్యలను దృష్టి సారించలేమని యుఎన్ఎఫ్పిఏ హెచ్చరించింది. అంతేకాకుండా ఏ దేశ పురోభివృద్ధి అయినా కొలవడానికి ఆ దేశ ప్రజలు ఆరోగ్యంగా తమ ఇష్టానుసారం జీవించడం, కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారా లేదా అన్నవి కూడా ప్రమాణాలేనని సంస్థ అభిప్రాయపడింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.